హాయ్ అండి, ఈరోజు నేను ఎండి నత్తళ్ళు గుడ్లు ఎగురైతే వండుతున్నాను. ఎండి నత్తళ్ళు అంటే కూర అయితే నేను కలపనండి. అందులోని నత్తల్ని బాగా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసి ఒక గిన్నెలో తీసుకొని పెట్టేసుకుంటాను. గుడ్లతో అయితే ఇగురైతే వండుతాను. ఇగురు వండేసిన తర్వాత తింటున్నప్పుడు ఒక్కొక్క చా ఈ ఈ నత్తల్ని తింటూ ఉంటాం కదా, కరకరలు ఆడుతూ ఉంటుంది. కూరలో కలిపేస్తే మెత్తగా అయిపోద్ది. అందుకోసం నేను కూరలో కలపను, పక్కన పెట్టేస్తాను. నంచుకుని తిన్నట్టుగా ఉంటుంది కదా అని పక్కన పెట్టేస్తాను. ముందైతే బాగా క్రిస్పీగా ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం వేసి పక్కన పెట్టేస్తాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తాను. టమాటో, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది కదా, అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. టమాటో బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు అయితే వేస్తాను. అంతకు మించి ఎటువంటి మసాలాలు అంటూ నేను వేయలేదండి. అదైతే నీళ్ళు వేసి కొత్తిమీర అయితే కొంచెం బాగా ఎక్కువ వేసాను. అంటే వాసన వస్తుంది కదా, ఆ వాసన రాకుండా ఉండడానికి కోసమే కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇలా ఇగురు అయిపోయిన తర్వాత దించేసుకోవడమే. పక్కన నత్తలు పెట్టుకొని కరకరలు ఆడుతూ ఉంటుంది, తింటూ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. మరి వీడియో చూస్తున్నారు కదా, చూస్తే లైక్, సబ్స్క్రైబ్, బాయ్.